రానియకుండా ఆటంకపరిచేదే ఈ పాపము. ఈ పాపాన్ని నుంచి దూరంగా ఉండాలంటే ఇదిగో దేవుని సంఘంలో మనం నిత్యము గడపాలి, నిత్యము గడపాలండి. నిత్యము మనం దేవుని సన్నిధిలోకి రావాలి. అలా రాగలిగితేనే పాపాన్ని మనం దూరం చేసుకోగలం. లేకపోతే పాపం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, మనం ఎప్పుడు మనతోనే ఉంటుంది. అందుకనే పౌలు గారు ఏమంటాడు, ఇందాక చదివిన కదా, నెక్స్ట్ కంటిన్యూ చేయండి. ఇందాక చదివిన కానించి, ఇందాక రోమీయులకు రాసిన పత్రికలో ఇందాక చదివిన దాన్ని మొదటి నుంచి కాకుండా మధ్యలో చదివారు కదా, అక్కడి నుంచి కంటిన్యూ చేయండి.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఎనిమిది
ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనం, పద్దెనిమిదో వచనం నుంచి చదివితే బాగుంటుంది.
నా యందు అనగా నా శరీరమందు మంచిది అయి నివసించదని నేను ఎరుగుదను.
నా యందు నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును.
మేలైనది చేప కోరికను నాకు కలుగుచున్నది.
మేలైనది చేయక, మేలైనది చేయాలని కోరిక. ఏంటి ఆ మేలు? ఏంటండి మేలు? ఈ లోకంలో మనుషులు అనుకుంటున్న మేలు వస్త్రదానం చేయటము, లేకపోతే అన్నదానం చేయటము, ఏమంటే ధనదానం చేయటము, ఇది మేలు అనుకుంటున్నారు. కానీ ఇది కాదండి మేలు. ఏంటి మేలంటే, ఇదిగో పాపం అనే బానిసత్వంలో ఉన్న వారికి ఈ మేలైన వాక్యాన్ని తెలియజేసి వారిని దేవుని వైపుకు మళ్ళించడమే అనేది మేలు. అది మేలుకరం. ఆ మేలు అనేది చేయాలని కోరిక నాకు కలుగుతుంది, కానీ దానిని చెయ్యుటకు నాకు కలగటలేదు.
చేయవలనని కోరిక నాకు కలుగుతున్నది కానీ దానిని చేయుటకు నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక
నేను చెయ్యగోరు, ఆ నేను చేయాలనుకున్న మేలు చేయక చెయ్యరాని కీడును చూసారండి, పౌలు గారు చేయరాని కీడుకి చేస్తుండ.
చేయగోరని కీడు చేయుచున్నాను చేయుచున్నాను.
ఏంటా కీడు? కీడు ఆయనలోనే ప్రవేశించింది. అంటే పాపము. అంటే అంత భక్తుడైన ఆయనలోనే పాపము ప్రవేశిస్తుందంటే మరి మన పరిస్థితి, మనం అంత భక్తులు అండి? పౌలు గారంత భక్తులు ఈ భూమి మీద ఎవరు లేరండి. పీడి సుందర్తో సహా ఎవరూ లేము. ఆయన అలాంటి భక్తుడిలోనే పా